హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ హ్యాండ్స్కి నెక్కి పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇది పైపింగ్ క్లాత్ అండి. ఈ క్లాత్ని ఒక ఇంచి వెడల్పుతో క్రాస్గా కట్ చేసుకోవాలి. లేకపోతే స్కేల్ని ఇలా పెట్టేసి లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. హ్యాండ్స్కి పైపింగ్ వేయడానికి స్ట్రైట్ పీస్ అయినా సరిపోతుందండి. నెక్కి మాత్రం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్లని జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్లు ఇలా సమానంగా ఉన్నాయి కదా, ఇలా పెట్టేసి పావించ్ ఖర్చుతో స్టిచ్ చేసుకోండి. ఈ పీస్లని ఇంకో విధంగా అయినా జాయింట్ చేసుకోవచ్చండి. ఈ పీస్ అంచులు క్రాస్గా లేకుండా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఒక పీస్ పైన ఇంకో పీస్ని ఇలా పెట్టేసి ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోండి. ఖర్చు కోసం పావించ్ క్లాత్ ఉండేలా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. మిగిలిన అన్ని పీస్లని ఇలాగే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ స్టిచ్ చేసుకోవటానికి ఇలాంటి త్రీ ఇన్ వన్ పాదం సెట్ చేసుకోవాలండి. ఈ పాదాన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నెట్ ఉంది కదా, ఆ నట్ని లూజ్ చేస్తే ఈ పాదం అటు ఇటు జరుగుతుందండి. ఈ పాదాన్ని ఇలా సెట్ చేస్తే నార్మల్ పాదంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ పాదాన్ని కొంచెం లెఫ్ట్ సైడ్ వైపు జరిపితే రైట్ సైడ్ వైపు పైపింగ్ని స్టిచ్ చేసే అలవాటు ఉంటే ఇలా పెట్టేసి పైపింగ్ని స్టిచ్ చేసుకోవచ్చు. లేదా పాదాన్ని కొంచెం రైట్ సైడ్ వైపు జరిపితే ఇలా వస్తుందండి. ఇలా పెట్టేసి కూడా పైపింగ్ని స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టేసి నట్ని టైట్ చేస్తున్నానండి. మీకు ఎలా వీలు ఉంటే అలా పెట్టేసి నట్ని టైట్ చేసుకోండి. ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ తీసుకొని ఈ పీస్ని జాయింట్ చేసుకున్న ఖర్చు పై వైపు ఉంటట్టు పెట్టేసి ఈ థ్రెడ్ని ఈ పీస్ మధ్యలో ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్లో ఈ థ్రెడ్ పైన కొంచెం స్టిచ్ పడేటట్టు చూసుకొని ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇలా థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ జాయింట్ చేసుకున్న ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చుని ఇలా పెట్టేసి రఫ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం పావించ్ క్లాత్ ఉండేలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని తీసుకుని ఈ హ్యాండ్కి ఒకవైపు జాయింట్ ఉందండి, ఈ జాయింట్ని కింది వైపు ఉండేటట్టు పెట్టేయండి. దీనిపైన ఈ పైపింగ్ని పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ హ్యాండ్కి ఒకవైపు లోతు కట్ చేసాం కదా, ఇంకో హ్యాండ్ని తీసుకొని లోతు కట్ చేసుకున్న వైపు దీని పక్కనే ఉండేలా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఈ హ్యాండ్ జాయింట్ కూడా కింది వైపు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయాలి. దీనిపైన ఈ లైనింగ్ని రాంగ్ సైడ్ పై వైపు ఉండేటట్టు పెట్టేయాలి. ఇక్కడ స్టిచ్ చేసుకున్న పైపింగ్ ఈ లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, ఈ స్టిచ్ మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ని ఇలా పెట్టేసి లైనింగ్ పైన పావించ్ గ్యాప్తో స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా పెట్టేసి మెయిన్ క్లాత్ పైన ఒక స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు లైనింగ్ చుట్టూ స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి మెయిన్ క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ కొంచెం తక్కువగా ఉంటే మెయిన్ క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా పెట్టేసి కట్ చేసుకోండి. ఇంకో హ్యాండ్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఉక్స్ పట్టీని కాజా పట్టీని ఇలా సమానంగా పట్టుకొని హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయండి. ఇప్పుడు నెక్ని ఇలా పెట్టేసి స్టార్టింగ్లో ఈ పైపింగ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని నెక్ చుట్టూ ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఒక ఇంచి వెడల్పుతో క్రాస్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకోండి. ఈ మెడపట్టీని పైపింగ్ పైన ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ తిరిగే చోట కట్స్ పెట్టాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని పావించ్ ఖర్చుతో మెడపట్టీని ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగే స్టిచ్ చేసుకోవాలి.
ఈ త్రీ ఇన్ వన్ పాదాన్ని ఇప్పుడు నార్మల్ పాదంలాగా పెట్టేసి స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఈ నెక్ పీస్ని కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్ పైన పావించ్ గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ని కస్టమర్ చాయిస్ని బట్టి అలాగే పెట్టేయచ్చు, లేదా హెమ్మింగ్ చేసుకుని ఈ స్టిచ్ని తీసేయాలి. పైపింగ్ చూడండి, ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఎంత నీట్గా వచ్చిందో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.